నమస్తే, SR7TV news కి స్వాగతం. స్విమ్స్ ఆధ్వర్యంలో పాకాల మండలంలో దామలచెరువులో ఉచిత క్యాన్సర్ క్లీనింగ్. వైద్యాధికారులు డాక్టర్ బాబు అలెగ్జాండర్, డాక్టర్ రవిరామ్. టీటీడీకి చెందిన తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ నిమ్స్ ఆధ్వర్యంలో సోమవారం పాకాల మండల కేంద్రంలోని పిహెచ్సితో పాటు దామల చెరువులోని గ్రామ సచివాలయం 1లో ఉచిత మొబైల్ క్యాన్సర్ క్లీనింగ్ పరీక్షలు నిర్వహించినట్లు వైద్యాధికారులు డాక్టర్ బాబు అలెగ్జాండర్, డాక్టర్ రవిరామ్ తెలిపారు. ముందుగా క్యాన్సర్ వ్యాధి లక్షణాలు, ముందస్తు నివారణ చర్యలపై అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో తిరుపతి జిల్లాలో 2 పింక్ బస్సుల ద్వారా క్యాన్సర్ పై అవగాహన కార్యక్రమాలు, మొబైల్ క్యాన్సర్ క్లీనింగ్ వేగవంతంగా జరుగుతున్నాయి. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు పింక్ బస్సులో మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్ పరీక్షలు, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ కోసం పాప్ స్మియర్ పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. మహిళలు, పురుషులు విశేషంగా విచ్చేసి క్యాన్సర్ క్లీనింగ్ పరీక్షలు చేయించుకున్నారు. SVIMS director cum vice chancellor doctor RV Kumar ఆదేశాల మేరకు కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ కె నాగరాజు, నోడల్ ఆఫీసర్లు డాక్టర్ టివిడి ప్రత్యూష, డాక్టర్ ఎం లలిత పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో doctor Aravind Kumar, doctor Lakshmi Poojitha, SVIMS medical ఆఫీసర్లు doctor Padmavathi, doctor Haritha, MPHEO వాక్టిన్స్, MPHS Venkataramana, Chittemma, Anjalidevi, PHC సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు. SR7TV reporter B Ramachandraiah.
ఓం నమో వెంకటేశాయ. భారతదేశంలో 17 లక్షల మంది ప్రపంచంలోని క్యాన్సర్.
హెయిర్ అంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. అవంతా నీట్గా హాస్పిటల్ బాగా కడుక్కోవాలి.
అలాంటప్పుడు ప్యాడ్స్ ఎక్కువసేపు వాడకుండా, ప్యాడ్స్ 6 గంటల కంటే ఎక్కువ వాడకూడదు. ఇప్పుడు మళ్ళీ 4 గంటలు పెట్టుకుంటేనే మేలు. వాళ్ళు ఆ 4 గంటలకు ఒకసారి మార్చుకోమని చెప్పండి. కాలేజీనా హై స్కూల్?
High school madam.
High స్కూల్లో బాత్రూమ్లు బాగా ఎక్సలెంట్గా ఉన్నాయి. 4 గంటలకు ఒక ప్యాడ్ అట్లా టైంలో ప్యాడ్స్ బ్యాగ్లో పెట్టుకొని పొమ్మని చెప్పి 4 గంటలకు ఒకటి మార్చుకోమని.
బ్లడ్ కూడా నాకు తక్కువ ఉండాలి.
మనకి టెన్షన్ వస్తుంది.
స్విమ్స్కి వచ్చి గొంతుకు చూస్తారు వాళ్ళు. అక్కడికి వచ్చి వాళ్ళు చూసాక వాళ్ళు నెక్స్ట్ మిమ్మల్ని జనరల్ సర్జరీకైనా ఆంకాలజీ డిపార్ట్మెంట్కైనా రెఫర్ చేస్తారు. ఫస్ట్ గొంతు, చెవి, ముక్కు చూసే డిపార్ట్మెంట్కి రావాలి, ఓకేనా? వచ్చాక వాళ్ళు తీసుకొని చూపిస్తే ఓకే ఇస్తారు. సరే, అదే కారణం మెయిన్, ఓకేనా? అలవాటు ఆపేసి ఆరోగ్య కార్డు, ఆధార్ కార్డు తీసుకొని వచ్చేయండి.
ఒకసారి వచ్చి క్లీన్ చేస్తారు. ఏం లేదు, మీ గ్యాప్స్ ఎక్కువ ఉన్నాయి కదా, దాన్ని బట్టి వస్తాయి. ఏం కాదు. ఆ కార్ అనేది క్లీనింగ్ ఉంటే క్లీన్ చేసేస్తారు.
అమ్మా ఒకసారి క్లీన్ చేసుకొని వచ్చినామా
మీకు గ్యాప్స్ ఉన్నాయి కాబట్టి మెయింటెనెన్స్ అనేది కంపల్సరీ చేసుకోవాలి.
మేడం ఆ మాట చెప్పినారు.
అది తప్ప ఇంకేం నోట్లో ఏం ప్రాబ్లం లేదు. హ్యాబిట్స్ అయితే ఏం కాదు, నార్మల్గానే ఉంటుంది.
అమ్మా ఆధార్ కార్డు.
ఇంకేమంటే.